తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని
తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము
నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా
ఏది అడిగినా జరిగేది చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఆపదలో నన్ను
వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకొందువి. ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై
నన్నాదుకుంటివి.
లోకమంతయు
నన్ను విడచినా,
లోకమంతయు
నన్ను విడచినా నీ నుండి
వేరు చేయవు ప్రభువా, నీ నుండి
వేరు చేయవు.
ఎన్ని తలచినా
ఏది అడిగినా
జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నీ
వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన
ఆలకించుమా. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది దేవుని బిడ్డలారా, ఈ యొక్క శంకు శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ఆ, చదువుకుందాం. దేవుని నామాన్ని మనం మహింపరుచుకుందాము. మన మధ్యలో ఆ, పాస్టమ్ గారు ఆ, దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తారు. ఇరవై నాలుగవ అధ్యాయాన్ని, కీర్తన గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయము చదివి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు. పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నూట ఇరవై ఏడవ కీర్తన చదువుదాం. శాంతికుమార్ అన్నయ్య గారు చదువుతుండగా దేవుని నామాన్ని మహింపరుద్దాం.
కనపడలే కనపడలే.
చదువుతానా కొండలన్నా చదువుతాం.
దాంట్లో పెద్ద కదా పిల్లలు పెద్ద వచ్చింది.
ఓకే, నూట ఇరవై ఏడవ కీర్తన రెండు వచనాలు మనం చదివి దేవుని నామాన్ని మహింపరుద్దాం. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారు ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావల కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుంట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాము. ప్రభునందు దేవుని బిడ్డలారా, భూమికి పునాదులు వేసిన వాడు దేవుడు.
ఆమేన్.
నిజముగా దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవా ఇల్లు కట్టించడా దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా కాపాడకపోతే, యెహోవా కట్టించకపోతే మన ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది. కాబట్టి ఈ యొక్క ఈ గృహాన్ని దేవుడే కట్టునుగాక, సహాయము దేవుడే సమృద్ధిగా అందించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాము. మన మధ్యలో సుధాకర్ సార్ ఉన్నారు, ప్రార్థన చేస్తారు. అందరూ ఏకీభవిద్దాం.
ప్రార్థన. సకల ఆశ్చర్యములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, జీవముగల దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
యేసయ్యా స్తోత్రములు తండ్రి.
అవునాయన,
ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పాదం నీకు వస్తున్నాం దేవా, నీ నామం నా ప్రభు అయ్యా, నీ వైపు చూస్తున్నాం. నీ పాసంలో సమకూర్చబడి నా ప్రభు దైవజనుల సమక్షంలో నా ప్రభా
అవునయ్యా, అవును తండ్రి.
అవునాయన,
సంఘముగా నా ప్రభు మరి ముఖ్యంగా అయా చెల్లి నా ప్రభు కాశమును బట్టి అయా నా తన కుమారుడు కుమార్తె నా ప్రభు యేసయ్య వారి కుటుంబం నా ప్రభు కట్టుకుంటకు నా ప్రభు ఏర్పాటు చేసిన యొక్క ఇంటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రాలయ్యా.
ఒంటరిగా ఇక్కడికి వచ్చిండగా నా ప్రభు యేసయ్య అయా తన బంధువులతో నా ప్రభు ఉండుటకు నా ప్రభు నివాసం చేయుటకు నా ప్రభు మీరు
యేసయ్యా. ఆమేన్.
అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం.
ఏర్పాటు చేయబడిన ఈ స్థలం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ స్థలంలో నీ సమాధానం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
దేవా, ఇది యెహోవా గుమ్మం అని చెప్పేసి నా ప్రభా అయ్యా
ఆమేన్.
అవునయ్యా,
నీతిమంతులు దీనిలో ప్రవేశించాలని చెప్పినట్టుగా నా ప్రభు
స్తోత్రం.
ఆమేన్.
నీ నామములో ఈ కుటుంబం నా కట్టుకుంటున్న ఈ యొక్క ఇంటిని జ్ఞాపకం చేసుకునండి.
ఆమేన్.
చేసుకోండి నాయన.
ఈ నా మాట విని నా ప్రభు ఈ బండ మీద నా ప్రభు ఇల్లు కట్టుకునేవాడు అయా నీతిమంతుడు అని చెప్పేసి బుద్ధిమంతుడు అని చెప్పేసి ఏ రీతిగా చెప్తున్నారు నా ప్రభు.
అయ్యా, అవునాయన, స్తోత్రం.
అవునయ్యా,
అయా నీ పాసలోని లేఖనం ప్రకారం నా ప్రభు ప్రార్థించి అయా నా ప్రభు నీ యొక్క వాక్యాన్ని ధ్యానించి నా ప్రభు మీరు కట్టకపోతే నా ప్రభు కట్టువారి యొక్క ప్రయాసం వ్యర్థమైనట్టుగా నా ప్రభా అయా నీ కృప లేనిది నా ప్రభు మేమేమి పొందలేము కనుక నీ నామములో చెల్లికిచ్చిన యొక్క నివాస స్థలాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవును. అవునాయన. అవునాయన. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ గృహాన్ని బట్టి ప్రభా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ పాసులు నా ప్రభు శంకుస్థాపన ప్రార్థిస్తుండగా అయా ప్రారంభిస్తుండగా నీ సహాయాన్ని అందించండి.
అవునాయన. ఆమేన్.
మా ప్రార్థనలు మీరు ఆలకించండి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Lord, yes, Lord.
అయా కట్టే మేస్త్రి విషయంలోను అయా పనిచేస్తున్న వర్కర్స్ విషయంలో నా ప్రభు
అవునయ్యా,
ఆమేన్.
అయా ఆర్థికమైన వనరులు సమకూర్చండి ప్రభు.
స్తోత్రం
అవును.
అయా మంచి ఆలోచనలు పుట్టించండి. అయా మంచి సలహాదారులు లేవనెత్తండి ప్రభు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయా అనేకులు నా ప్రభు ఆలోచనలు చెప్పేవారు లేవనెత్తున్నా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవునాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఒక మంచి గృహముగా నా ప్రభు అయా నివాస యోగ్యమైన గృహముగా నా ప్రభా అనేకులు నా ప్రభా ఆ ఆ ప్రభా ఆశ్రయం ఇచ్చే రీతిగా నా ప్రభు ఆదరించే రీతిగా మరి ముఖ్యంగా నా ప్రభు రక్షణ కలిగించే రీతిగా కృప దయచేయండి, సహాయం చేయండి నా ప్రభా.
ఆమేన్, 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 ఆమేన్.
నీ కృపలో నా ప్రభు నీ యొక్క నామములో అయా ప్రారంభిస్తున్న యొక్క శంకుస్థాపనమును నీ నామానికే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థన పరమ తండ్రి.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ఎస్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. యేసయ్యా నీకు వందనాలు నాయన.
స్తోత్రాలయ్యా యేసయ్య.
భూమికి ప్రభనైనా పునాది వేసిన వాడానికి స్తోత్రం. ప్రభ సృష్టిని కలుగు చేసిన వాడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రాలయ్యా యేసయ్య.
అయ్యా ప్రభనైనా యేసయ్యా ఈ సమయంలో ప్రభనాయన అయ్యా ఈ శంకుస్థాపన విషయంలో మీరు సహాయం దయచండి. అయ్యా తల్లి గారిని ప్రభా, అయ్యా నాన్న ప్రభా కాసమ్మ గారిని మీరు ప్రేమించిన ఆయన, అయ్యా ప్రభ నాయన తమ్ముని ప్రేమించిన ఆయన, చెల్లెమ్మని ప్రేమించి కుటుంబాన్ని ప్రేమించిన ఆయన, ఈ స్థలాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తాను.
అవును తండ్రి. అవునయ్యా, స్తోత్రం.
ఈ స్థల విషయంలో ఎంతమంది నాయన సహాయం చేశారు ప్రభ నాయన, ఎంతమంది ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు ప్రభ నాయన. యేసయ్య వారందరూ కూడా దీవించబడుదురుగాక ప్రభ నాయన.
ఆమేన్.
మన భూమి నీది నాయన, ఆకాశం నీది ప్రభ నాయన. ప్రభ నాయన భూమి మీద అయ్యా నాయన నివాస యోగ్యమైన ఒక నివాసము కట్టుకోవడానికి నాయన మీరు సహాయం చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
స్తోత్రం.
అయ్యా నాయన ఇల్లు లేక భూములు లేక ఎంతో మంది ఉన్నారు నాయన. ఈ కుటుంబాన్ని ప్రేమించిన ఆయన ఈ స్థలం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ గృహాన్ని ప్రారంభించుకుంటుండగా అయ్యా నాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రారంభిస్తున్నాము నాయన.
ఆమేన్.
ఆమేన్.
మీరే ప్రభు నాయన నూట ఇరవై ఏడో కీర్తన ప్రకారముగా నాయన మీరే కట్టుదురుగాక, మీరే సహాయం చేయుదురుగాక, మీరే కుటుంబానికి కావలసిన మేస్తులు సమకూర్చుదురుగాక, పనివారిని సమకూర్చుదురుగాక, ధనాన్ని సమకూర్చుదురుగాక, అయ్యా ప్రభు ఇటుకలు సమకూర్చుదురుగాక, సిమెంటు ప్రభు నాయన ఇసుక ఐరని ప్రభునైనా సమస్తము కూడా ప్రభునైనా మీరే సమకూర్చుదురుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఈ కుటుంబస్తుని ప్రేమించుదురుగాక, నిన్ను అడుగుదురుగాక, అయ్యా నీ కొరకు కనిపెట్టుకుందురుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ప్రభునా నిన్ను ప్రేమించు వారికి నాయన అయ్యా నాయన ప్రభునైనా వర్ధలింప చేసే దేవుడవ నాయన.
అవునయ్యా.
ప్రభునైనా ప్రతి సలహాలు సూచనలు ప్రభునైనా ప్రతిది కూడా ప్రభునైనా కుటుంబానికి మీరు అందించుదురుగాక, పని వారికి అందించుదురుగాక, మేస్తులకు అందించుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీ సమాధానముతో నీ సమృద్ధితో నింపని ప్రభునైనా పని ప్రారంభించారు తండ్రి.
అవునయ్యా, స్తోత్రం.
ఎలాంటి నన్ను ఇబ్బందులు జరగకుండా సహాయం దయచేయండి.
దయచేయి.
ఎలాంటి నాయన కీడు జరగకుండా సహాయం దయచేయండి ఆయన. ఎలాంటి దెబ్బలు ప్రభునైనా అయ్యా బిడ్డలు అలిసిపోకుండా ప్రభునైనా సహాయం దయచేయండి. వీళ్ళందరికీ మీరే శక్తి సామర్థ్యము అనుగ్రహించుదురుగాక. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందండి ప్రభు.
ఆమేన్.
శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి ఆయన. దైవీక్షణ మీరు బలపరచండి ఆయన. అయ్యా ప్రభునైనా శాంతి కుమారాన్ని మీరు బలపరచండి ఆయన. ముత్తులాన్ని బలపరచండి ప్రభునైనా. తండ్రి గారిని మీరు బలపరచండి, సార గారిని బలపరచండి. ఎంతగానో ప్రార్థిస్తుండగా, ఎంతగానో సహకరిస్తుండగా ప్రభునైనా ఇంకా కుటుంబాలు బలపరచండి. బలముగా మీరు వాడుకున్న మహిమ పొందమని ప్రభునైనా తండ్రి కుమార పరిశుద్ధ త్రిక నామములను చేయాలి సమర్పించి ఈ పని ప్రారంభిస్తుండగా మీరే నాయన ప్రారంభించండి, మీరే ముగించి సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
శిలువ రక్తమే జయం.
ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయం.
ఆమేన్. మరి బంద్ చేయండి.